పుదీనా తెంపుతానా పచ్చడకు, మంచిగా ఉంది ఇక ఫ్రెష్గా చెట్టు మీద.
మొత్తం బురద ఉన్నది.
ఇదంతా పుదీనా. ఇగో మనం కొనుక్కుంటాం కదా, ఇక్కడ కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నదో ఇదంతా. ఇగో ఇదంతా పుదీనా, ఇంటికాడ కూడా ఉన్నది. ఇగో ఇంత తెంపిన, ఇంకొంచెం గింత తెంపితే పచ్చడి అవుతుంది మంచిగా. పుదీనా పచ్చడి తింటే ఆకలి అవుతుందట. వద్దు, ఆడనే ఉండు,
హౌసా? నేను భయపడతాను.
అక్కడనే.
ఇదేం చెట్టు?
శిల్ప.
ఇదో పెద్ద దాటు ఉన్నది కదా.
ఇగో ఇక్కడ మా బావి దగ్గరనైతే ఫ్రెష్గా పుదీనా అయితే ఉన్నది. దాన్ని తీసుకుపోయి ఇప్పుడు పచ్చడి చేయాలి. అటొక్క వేప చెట్టు, ఇటొక్క వేప చెట్టు, మధ్యలో ఇదంతా చెట్టు మొత్తం పచ్చగా ఉన్నది.
అబ్బా, అక్కడ మామిడికాయలు ఉన్నాయి.
అక్కడ ఉన్నది మామిడి చెట్టు, అక్కడికి పోవాలి ఇప్పుడు.
ఈ లెక్కనే ఉంటుంది.
తీయాలా వరం తీయాలానే?
అమ్మమ్మకైతే ఏం తెలియదు.
ఇంత ఎండ కొడుతుంది, ఎందుకు తీస్తానే వరం? ఓ బాపు బాపు, వ్యవసాయం చేస్తే ఏం లాభం వస్తుంది నీకు?
వస్తుంది బువ్వ.
నేను వాచ్మెన్ పందులు.
తినే బుక్కెడు మెతుకులు.
బుక్కెడు మెతుకుల కోసం గింత కష్టపడు అవసరమానే?
అది ఏం చేస్తే వస్తుంది? బుక్కెడు మెతుకులు ఎట్లా ఎవడు పెట్టాలి?
ఇప్పుడు ఎంత లాభం వచ్చింది మరి మొన్న పంటకు?
ఏ లేదు, బియ్యం సరే లంకెలు మరి లేకుండా ఎత్తు పడుతుంది.
అంతేనా?
కానీ ఎండలేదు తింటానా నేను?
ఆ చెట్టు మీద కూర్చోండి నిజకు.
అయ్యా, మంచిగా తీస్తాను. బాగా పట్టకు.
కష్టపడతాను.
ఎట్లా పడుతుంది ఎవరా పానం?
ఎట్లా పడతారు? గీడ పట్టాలా?
రెండు కళ్ళు గిరుకుతుంది.
మరి ఇది ఇరకదా ఇలా
ఏం చేస్తాను?
ఆడుకుంటాను.
అయ్యా, ఎంత ఎండలా కష్టపడతాను, గ్రేటే.
అమ్మ ఎట్లా తీస్తాను వీళ్ళు?
ఇంకో తాత హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
నాని మంచిది.
కొంత పెద్ద పోతానే.
బాప అయితే పాలు పిండుదామని తీసుకొస్తాండు. దీందే నానే.
గింజ.
ఏంటి నీళ్ళ పెడతావా? నువ్వు అమ్మమ్మ దగ్గర కూర్చోపో. ఏ ఇంకో ఇప్పుడైతే మా బాపు నీళ్ళు పెడతాండు ఆవుకు. పిల్లలుగా ఇప్పుడు దాన్ని వాటర్ పెట్టాలా నే ఫస్ట్ పాలు
నీకేం తెలియదు పిచ్చోడు. బచ్చ పిల్ల,
వాటర్ పెట్టాలి, దాన పెట్టాలి,
వింది.
బచ్చ పిల్ల
పాలు పిండాలి, గడ్డి కొయ్యాలి, పెయ్యాలి, పెయ్యి అడగాలి రెండు సార్లు.
మళ్ళా పాలు విండు, పాలు విండాలి.
గడ్డి కొయ్యాలి, దాన పెట్టాలి, రెండు సార్లు పెయ్యి కడగాలి.
వేడి నీళ్ళతో వేడి నీళ్ళతోటి కడుగుతావా?
ఇప్పుడు పాలు పిండుతా.
ఏ నీళ్ళు గిల్లు వస్తాయి, చన్నీళ్ళు.
చల్లీళ్ళేనా? ఆహా, వర్షాకాలంలో కడుగుతారా?
వర్షాకాలం కడుగుడే, ఎండాకాలంలో కడుగుడే. ఆవిడ ఆవిడ సేవ అంటే వట్టిగానే అవుతుంది అనుకుంటున్నా. వాళ్ళు నీ వినిపోయి ఇంత సేవ చేసి పోసినా కానీ నీతో
అప్పుడు క్లీన్ చేసేది కానీ ఇదంతా మళ్ళీ క్లీన్ ఏం చేస్తలేరు?
చెప్తలేమా?
ఆహా, ఇట్లా దాంతో కడిగే వాటర్ తోటి.
ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే పాలు పిండుతా.
కడుగుతూనే వస్తుంది.
దూడ దూడనైతే ఇప్పుకొచ్చి పాలైతే కొన్ని పాలు తాగుతుంది అది.
దీని వచ్చేదే తట్టున్నది దీని పాడుగా
పొడుతుందా ఇప్పుడే?
పొట్టు పొట్టు.
చిన్నప్పుడే?
ఏ ఇప్పుడు చూడ పాలు వింటేసేప్పుడు ఎట్లా పడుతుంది?
ఇప్పుడు ఎన్ని నెలలు అది?
నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది.
నాలుగు.
నాలుగు నెలలు అవుతుంది.
అదే ఒకసారి అక్కడ కురికింది పుట్టలేట. అయ్యా అదే ఉస్తారు. హాయ్ టుడే, హాయ్ టుడే, హాయ్ టుడే.
హత్య లేకురా. అరే
తారక్ అక్క గుడిసె ప్లీజ్. తారక్ అక్క అయితే రక్తం అంటది.
తింటా పాలు
ఇంత డ్యామేజ్ అన్న బొక్కలు. మమ్మీ కొడితే బొక్కలు పడితే, బొక్కలు పడితే రక్తం ఉంటుంది.
మిన్ను మిన్ను ఏం చేస్తాంది?
పాలు
పాయ తాగుతుందా? మరి ఎట్లా తాగుతుంది? కొన్ని తాగి ఊకుంటుంది, నీ లెక్క కాదు. వాళ్ళ మమ్మీ పొద్దున సాయంత్రమే ఇస్తుంది. వినపడుతుందా?
ఎక్కువ పడితే తక్కువ తీయదు.
వాడు మీద మెత్తాడు.
అది పాలు తాగు.
అందరు పోతారా?
తాత నేను ఉంటా.
మెల్లగా మెల్లగా పడతారు. నువ్వు చక్కగా నడవవా? తమ్ముడు ఎట్లా నడుతాడు? నువ్వు చెప్పులు ఇప్పినావని తమ్ముడు కూడా తీసేసిండు. మరి నువ్వు ఏది చేస్తే అదే చేస్తాడు తమ్ముడు. బావి దగ్గరకు పొలం దగ్గరికి అయితే కొంచెం దూరం అయితే మెయిన్ రోడ్ ఉంటుంది. అందుకే ఇక నడుచుకుంటూ పోతాను. మా పిల్లలకైతే నడవడం అంటే ఎంత హ్యాపీగా ఎంత ముద్దుగా నడుస్తారో అసలు.
దేవుడు తాతొస్తాడు.
ఉండు, గిట్లా గిట్లా ఇటు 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 అట్లా కాళ్ళకి నాకుతారు పిల్లు కాళ్ళ గజ
ఎట్లా ఎగేస్తా వెగేసుకుంటున్నాడు వాళ్ళారా.
సొయ్య సొయ్య ఆలతి కాళ్ళ గజ్జల గమ్మతి సై సై నిన్ను అసై.
ఇక ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి మా ఇంటికి అయితే పోతాను. అందరూ బాధగా ఉన్నదంటారు, చాలా ఇన్ని రోజులు ఉండి పోతారు కదా, పిల్లలతోటి వాళ్ళకు స్పెండ్ చేసుడు కొంచెం సంతోషంగా ఉండి అయ్యో పోతాల్లా పోతాల్లా అంటారు అందరూ. ఇక మళ్ళీ పోక తప్పదు కదా, ఎన్ని రోజులు ఉన్నా పోకుండా తప్పదు. అందుకని నాకు కూడా కొంచెం బాధ అనిపిస్తుంది. ఇంకా ఇది చూసిల్లా, ఇది పత్తి చేనుల గుంటకి ఎక్కించేటప్పుడు ఎడ్లకి మూ మూతి దగ్గర పెడతారు అన్నట్టు. ఎందుకంటే అవి మేయకుండా, పత్తి చేను మేయకుండా, మొక్కజొన్న చేను మేయకుండా వాటికైతే పెడతారు. ఇంకో ఇదో మూదాడు అంటారు. ఇక మాకే మా బాప వాళ్ళకి ఎడ్లు లేకున్నా కానీ ఇగో ఇదైతే ఇట్లా ఉంచుకున్నారు గుర్తుగా. ఎవరి గిడ్జుడిగా బాయ్ బాయ్ చెప్పిగా బాయ్. ఇంకా మేమైతే రెడీ అయ్యి కూర్చున్నాము. ఇక మా ఇంటి ముందు వదిన వాళ్ళు వాళ్ళందరూ వచ్చి అట్లా కూర్చున్నారు, కొద్దిసేపు అన్నా మాట్లాడదామని కూర్చున్నారు. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.